శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అష్టాదశో అధ్యాయ మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం 34వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యయాతు ధర్మ కామార్థ ధృత్యా ధారయతే అర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతి సా పార్థరాజసి. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, ఏ ధైర్యముతో మనుజుడు ఫలాపేక్ష గలవాడై ధర్మమును అధర్మమును కామమును మిగుల ఆసక్తితో అనుష్ఠించుచుండునో అట్టి ధైర్యము రాజసమై ఉన్నది అని పరమాత్మ చెబుతూ ఉన్నాడు. పురుషార్థములు నాలుగు, అందు ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ చతుర్విధ పురుషార్థములలో మొదటి మూడు మాత్రమే ఇచ్చట తెలుపబడినవి. నాలుగవది యగు మోక్షము చెప్పబడలేదు. దీనిని బట్టి రాజస ధైర్యయుతులు మోక్షమును గూర్చి అంతగా పట్టించుకొనరని విదితమగుతున్నది. కాబట్టి ఈ ధైర్యము పరమార్థ దృష్టిలో అంత ఉత్తమమైనది కాదని తేలుచున్నది. ఇంద్రియములను నిరోధించుట ద్వారా మోక్షము కొరకు యత్నింపజేయునట్టి సాత్విక ధైర్యమే ఉత్కృష్టమైనది అని మనకు కరాఖండితముగా తెలియబడుతూ ఉన్నది. ధర్మార్థ కామములను మూడు పురుషార్థముల అన్వేషించు వారి కంటే నాలుగవ పురుషార్థమగు మోక్షమును అన్వేషించువాడే శ్రేష్ఠుడు అని మనకు తెలియబడుతూ ఉన్నది. అయితే చతుర్విధ పురుషార్థములందలి మొదటిది యగు ధర్మమున కర్ధము సామాన్య ధర్మమనియే గ్రహించవలెను. విశేష ధర్మము పరమాత్మావలంబనమే, దైవనిష్టయే, ఆత్మజ్ఞానమే యగును అని మనకు తెలియబడుతూ ఉన్నది. సంజ్ఞేన అని చెప్పక ప్రసంజ్ఞేన అని చెప్పుటచే అట్టి వార పురుషార్థములందు మిక్కుటమగు ఆసక్తిని చూపుదురని తెలియచున్నది. మానవుడు ఈ తుక్షమైనటువంటి ఆనందములకు వశమై శాశ్వతమైనటువంటి నిత్య ఆనందముకు దూరం అవుతూ ఉన్నాడు. ఈ శబ్ద స్పర్శ రూపరసగంధములతో అనుభవించేటువంటి ఆనందములు తుక్షమైనటువంటివి, స్వల్పమైనటువంటివి, ఈ మిశ్రమం అయినటువంటివి. ఈ యొక్క మిశ్రమమైనటువంటి ఆనందముకు లోనై క్షణకాలములో ఆనందం అనిపించి క్షణకాలములో దుఃఖానికి మూలమవుతూ ఉన్నది. ఇటువంటిది శాశ్వతము కాదు అని గురుముఖత విచారించి నిజమేమిటో తెలుసుకున్నటువంటి వాడే సాత్వికుడు, సాత్విక ధైర్యవంతుడు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఈ నిజము తెలియకుండా ఈ శబ్దస్పర్శ రూపరసగంధములతో వచ్చినటువంటి ఆనందములు శాశ్వతమనుకొని ఈ భౌతికమైనటువంటి బాహ్య ప్రపంచంలో వచ్చేటువంటి కీర్తి ప్రతిష్టలు శాశ్వతమనుకొని నిజ దైవాన్ని తెలియకుండా ఉండేటువంటి వాళ్ళు రాజసిక లక్షణము కలిగినటువంటి వాళ్ళే కానీ సాత్విక లక్షణము కలిగినటువంటి వాళ్ళు కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. రాజస ధైర్యం ఎట్టిదంటే ఏ ధైర్యము చే మనుజుడు ఫలాపేక్ష గలవాడై ధర్మార్థ కామములను మిగుల ఆసక్తితో అనుష్ఠించుచుండునో అయ్యది రాజస ధైర్యమని మనకు తెలియబడుతూ ఉంది. ఇక తామస ధైర్యమును పేర్కొనుచున్నాడు పరమాత్మ 35వ శ్లోకంలో. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.